అందరికీ నమస్కారం. నా పేరు ధర్మపురి రామారావు, బీసీ బహుజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. 10 సంవత్సరాల నుంచి నేను బీజేపీలో ఉన్నా. అయితే గత ఒక సంవత్సరం నుంచి వచ్చిన మన ఎర్రబెల్లి ప్రదీప్ రావు దొర ఆయన బీజేపీకి రావడం వల్ల మా బీసీలకు పూర్తి స్థాయిలో అన్యాయం జరిగింది, వివక్ష జరిగింది. ఆ బీజేపీ పార్టీని కూడా మొత్తం భూస్థాపితం చేసే పనులు చేశారు. బీజేపీలో ఉన్న సీనియర్ కార్యకర్తలకు కానీ, సీనియర్ నాయకులకు కానీ ఎలాంటి గౌరవం లేదు, మర్యాద లేదు, పదవులు అసలే లేవు. ఆయన అనుచరులకు మాత్రమే ముఖ్యమైన పదవులైన ఉపాధ్యక్షుడు, కార్యదర్శి లేదా ఏదన్నా బీసీసీఎల్, ఎస్సీసీఎల్ లాంటి ముఖ్యమైన విభాగాలకు ఆయనకు సంబంధించిన అనుచరులను, ఆయన పర్సనల్ మిత్రులను మాత్రమే ఆయన అధికార ప్రతినిధులుగా అయితే, ఉపాధ్యక్షులు అయితే, కార్యదర్శులు అయితే వాటిలో నియమించుకున్నాడు. నిజమైన బీజేపీ కార్యకర్తలకు, నిజమైన బీజేపీ నాయకులకు ఎలాంటి గౌరవం లేకుండా పోయింది బీజేపీలో. బీజేపీలో ఇప్పటివరకు ఉన్న కార్యకర్తలందరూ నిస్వార్థంగా ఒక రూపాయి ఆశించకుండా, ఎలాంటి లాభాపేక్ష లేకుండా పనిచేశారు. వాళ్ళందరినీ ఆయన పూర్తి స్థాయిలో భూస్థాపితం చేశారు. మేము బీసీ బిడ్డలం కనుక దొర అనుచరులుగా కానీ, చెంచాలుగా కానీ మేము ఉండలేక మేము బీజేపీ నుంచి బయటికి రావాల్సి వచ్చింది. ఇకపోతే మన బీసీ బిడ్డ, బీసీ మాస్ లీడర్ అయిన నన్నపనేని నరేందర్ అన్న దగ్గరికి మేము వచ్చి మా ఇష్టపూర్తిగా మేము ఉద్యమ పార్టీ అయిన భారత రాష్ట్ర సమితిలో మేము మా ఇష్టపూర్వకంగా చేరాము. బీసీ మాస్ లీడర్ అయిన నన్నపనేని నరేంద్ర అన్న మార్గదర్శకత్వంలో మేము ఇక ముందు నుంచి పనిచేస్తాము. జై బీసీ, జై తెలంగాణ.